మండల కేంద్రం దుగ్గిరాల ముర్తుజా నగర్ జెండా చెట్టు సెంటర్ వద్ద బుధవారం మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి కార్యక్రమం వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పూలే చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడుతూ కుల వ్యవస్థ నిర్మూలనకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, అసమానతలు లేని సమాజం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం ఎనలేని కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. బలహీన వర్గ మహిళల విద్య కోసం ఎంతో కృషి చేశారన్నారు. స్త్రీ విద్యా వికాసం కోసం తన సతీమణి సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి ఉపాధ్యాయురాలిగా తీర్చిదిద్ది మొట్టమొదటి బాలికా పాఠశాలను నెలకొల్పి స్త్రీ విద్యకు బాటలు వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో షేక్ జాన్ పైదా, షేక్ అబ్దుల్ సమద్, షేక్ జిలానీ, కాకా వెంకటేశ్వర్లు, బులుసుపాటి ఎల్లేశ్వరరావు, చందోలు సత్యనారాయణ, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
కుల వ్యవస్థ నిర్మూలనకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, అసమానతలు లేని సమాజం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం ఎనలేని కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన బడుగు బలహీన వర్గాలతో పాటు మహిళల విద్య కోసం ఎనలేని కృషి చేశారు. ఆనాటి అసమానతల సమాజంలో మహిళలపై జరుగుతున్న సాంఘిక దురాచారాలను అరికట్టాలంటే మహిళల విద్య ద్వారానే సాధ్యమైనని తలిచి వారికి వారి భార్య సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి ఆమెను ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది మొట్టమొదటి బాలికా పాఠశాల నిర్మించి స్త్రీ విద్యకు బాటలు వేసిన మహోన్నత వ్యక్తి.